ఇదిగోండి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దరు కానీ, ఎందుకంటే పసుపు కూర చాలా టైం పడుతుందండి ఉడకడానికి, అరగంట పట్టేస్తుందండి. పెరుగు మీరు మధ్యలో వేసుకోండి, నేను అంటే తోటతో వేసాను కానీ అలా కాకుండా మీరు ముందు ఈ బాగా రోస్ట్గా మటుకు వేపేసుకోండి కొంచెం దోరగా. హాయ్ అండి, ఈరోజు అయితే స్పెషల్ అని చెప్పొచ్చు మాట. ఏంటనుకుంటున్నారా? నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ విన్నాను, ఎప్పుడైనా చెయ్యాలి అనుకున్నాను తప్ప ప్రాసెస్ నాకు పూర్తిగా తెలియక నేను చేయలేదన్నమాట. ఇప్పుడు తెలుసుకుని చేసుకుని తినాలి, హెల్త్కి చాలా మంచిది అని తెలిసి మరీ నేను చేస్తున్నానండి. మన టెర్రస్ మీద పసుపు అయితే పండించాను, హార్వెస్ట్ చేసాను. ఇంచుమించుగా దగ్గరగా 9 కేజీలు వచ్చేసిందండి. ఓ 200 గ్రాములు తక్కువగా 9 కేజీలు వచ్చింది మన టెర్రస్ మీద ప్రత్యేకించి. లాస్ట్ ఇయర్ కూడా నేను పసుపు తీసుకున్నాను, అలాగే ఇంట్లో ఇప్పటికీ వాడుతున్నాను. ఎంత సువాసన అంటే అది వేస్తున్నప్పుడల్లా నాకు గుర్తుకొస్తానే ఉండేది. మళ్ళీ ఈ ఇయర్ కూడా పండించాము. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ కొంచెం ఎక్కువ పెంచాము, అంటే ఒక అర కేజీ పెరిగిందన్నమాట. ఇంకా పెరుగుదును, కానీ ఎండ తగలక కొంచెం నాకు కూడా పైన టైం స్పెండ్ చేయలేకపోయాను, కొంచెం హడావుడిగా ఏయో ఫంక్షన్స్ తగలడం అలాగే అయిపోయిందండి. అయితే ఇప్పుడైతే మటుకి నేను ఏం చేద్దాం అనుకుంటున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలామందికి తెలిసి ఉంటుంది. పసుపు కొమ్ములు కూర అయితే చేయబోతున్నానండి. మా వాళ్ళైతే బాబోయ్ అని ఎక్స్ప్రెషన్స్ అయితే మార్చేశారన్నమాట, రకరకాలుగా పెట్టారు. అస్సలు కుదరదు, నేను చెయ్యాలి, మీరు తినాలి అని చెప్పేసి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే గదిమే పెట్టేస్తున్నానండి, గదుగుతున్నాను. ఎందుకంటే ఇది చాలా మంచిది, సంవత్సరానికి ఒకసారైనా తినాలి. ఎక్కువ మార్వాడీస్ చేసుకుంటారు. అమ్మ నాతో చాలాసార్లు షేర్ చేస్తారన్నమాట హైదరాబాద్ వెళ్ళినప్పుడు, పసుపు కొమ్ములు కూర వండుకుని తింటారు విజయ, చాలా మంచిది హెల్త్కి, మనిషికి గట్టి పడతారు, ఏవైనా మనకి క్యాన్సర్ కణాలు లాంటివి ఏమైనా అంటే రావు, అలాంటివి రాకుండా ఉండడానికి కూడా చాలా మంచిది హెల్త్కి అని చెప్పేసి. కానీ ఎలా చేయాలో కనుక్కోమ్మా అనేదాన్ని కానీ నాకు తెలియలేదు. మళ్ళీ తర్వాత ఆశీష్ గారు మీకు తెలుసు కదా, నేను మన గార్డెన్ ఛానల్ స్పాన్సర్ అది చేస్తూ ఉంటాను కదా, వాళ్ళు కూడా చేసుకుని కర్రీ తింటారంట. అప్పుడు ఒకసారి వాళ్ళ నాన్నగారిని అడిగాను ఒకసారి వెళ్ళినప్పుడు, వాళ్ళు చెప్పారు మంచిది హెల్త్ కానీ, కానీ ఆ ప్రాసెస్ అంతా పూర్తిగా తెలియదు కదా మనకి. ఇంక యూట్యూబ్ ఉందంటే ఇంకా ఊరుకోం కదండి, టక్కని కొట్టి సరే అయితే ఇంకా చేసుకుందాం రెసిపీ అని చెప్పేసి అనుకుని నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. కానీ మనకి ఇటు సైడు గోదావరిలో సైడు పసుపు కొమ్ములు ఎక్కువ అంటే పంటలు తీస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఇంట్లో వేసుకుంటూ ఉంటారు వాకిళ్ళు ఉన్న వాళ్ళు అదిని పసుపు కొమ్ములు. ఎందుకంటే మాకు కార్తీక మాసం వస్తే కందగొడుగులు పసుపు గొడుగులు ఇవన్నీ ఇవ్వాలి కదా పూజ గదిని, కాబట్టి నేనైతే ఇప్పుడు పసుపు కొమ్ములు అయితే తీసుకుంటున్నానండి. ప్రతి ఇంట్లోని వేస్తూ ఉంటారన్నమాట. పెళ్ళైన అమ్మాయిలకి కార్తీక మాసం వచ్చినప్పుడు పసుపు గొడుగులని కంద గొడుగులని ఇలా ఇప్పిస్తారన్నమాట, అందుకని వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన తోటలో పైనే వేసాను కాబట్టి ఈ పసుపు కొమ్ములతో కూర అయితే చేయబోతున్నాను. రోటీలు చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, రైస్లో కూడా బాగుంటుంది. కొంచెం లావు దుంపలు వేరుకుని అవి మట్టికి చేసుకుందామండి, చాలా మంచిది కాబట్టి ఆరోగ్యానికి. మా వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అన్నది మీకు వీడియోలోనే తెలుస్తుంది.
ప్రస్తుతానికైతే ఇప్పటికే అంటే కూర్చున్నారు, కుదరదని చెప్పాను, ఎందుకంటే తింటే మంచిది కదా అని. ఇవి పక్కన పెట్టేసుకుంటాను, పసుపు చేసుకుంటాను, కొంచెం దేవుడికి కుంకుమ చేసుకుంటానండి. ఇది మనం స్పెషల్గా చేసుకుంటేనే ఇవి దొరుకుతాయండి. అంటే ఈ కూర చేసుకోవడానికి బాగుంటుంది. అంటే స్పెషల్గా అంటే ఇప్పుడు మనకి పసుపు కొమ్ములు దొరకడం కష్టం. పచ్చి కొమ్ములు పంట వేసిన వాళ్ళ దగ్గర పొలాల్లోని అలా వేసుకుంటే కనుక ఉంటాయి కాబట్టి ఒక్క మొక్క తెచ్చుకుని లేదా 2-3 మొక్కలు మొదల్లో ఉంటాయి, ఆ 2-3 మొక్కలు లాగితే మనకి చక్కగా పసుపు అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి తొక్క అయితే చెక్కేస్తున్నాను అనమాట నేను. మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి ఇంకా హెల్త్కి మంచిదండి ఇలా డైరెక్ట్గా తీసుకోవడం వల్ల. అదే పురుగుల మందులు అయ్యి అనుకోండి, అది ఇంకా చెప్పలేం కదా. కాబట్టి ఇదైతే మనకి టెర్రస్ మీద మీరు ఒక 2 గ్రో బ్యాగ్లో కానీ 3 గ్రో బ్యాగ్స్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను ఇది పసుపు తొక్క తీసేసి మొత్తం అంతా తీసేసి మళ్ళీ మీకు చూపిస్తాను, ఎందుకంటే కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇది. ఇదిగోండి చెక్కేసాను, తొక్కలన్నీ తీసేసిన తర్వాత కడిగేసుకుని ఇలా మనం క్యారెట్ కోరుకున్నట్టు పసుపు కొమ్మల్ని కోరేసుకోవాలండి. ఇలా కోరుకోవడం వల్ల చిన్న చిన్నగా మనకి ఇదిగోండి ఇలాగా క్యారెట్ తురుముకున్నట్టు తురిమేసుకోవడమే పసుపు కొమ్మల్ని. ఇదంతా తురిమేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, లేట్ అయిపోతుంది కదా, ఎక్కువ లెంత్ వచ్చేస్తుందని వీడియో ఇంకా చూపించట్లేదు పూర్తిగా. ఇదిగోండి పసుపు కూరలోకి మసాలా అయితే మటుకి చాలా లైట్గా వేసుకోవాలి. పసుపు ఎలాగో కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి నేను చూడండి 4 4 రేకలు వేస్తున్నాను, 5 కూడా కాదు, 3 3 లవంగాలు, చిన్ని అంటే ఒక యాలక్కాయ వేసుకుంటే సరిపోతుంది మీరు. నేను 2 వేసాను చిన్నవి. ఇదిగోండి జీలకర్ర చూపించమ్మా. ఇదిగోండి కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు, అలాగే అల్లం. ఇదిగోండి ఈ 2 ముక్కలు, ఇది కూడా ఇందులో వేసేసుకుందాం, పక్కన పెడదాం. ముందు జీడిపప్పు చూపిస్తాను మీకు. ఈ జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలండి, ఆనియన్ అంత పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి అల్లం ముక్కలు కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇదిగోండి మిక్సీ పట్టేస్తున్నాను, కొంచెం వాటర్ వేసి. ఇదిగోండి నేను అగారా వాళ్ళదే పర్సనల్ బ్లెండర్ అయితే యూస్ చేస్తున్నానండి. ఇది బాగా మనకు పేస్ట్ చేసేస్తుంది కాబట్టి ఇందులో పెట్టేసి మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. జ్యూసరు ఇవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు జ్యూస్ కదిని. ఇదిగోండి మెత్తగా పేస్ట్ అయితే చేసేసాను, పక్కన పెట్టుకుందాం. దీంట్లోకి ముందుగా మనం ఒక స్టీల్ కడాయి అయితే పెట్టేస్తాను నేను. నెయ్యితోటి చేసుకుంటే బాగుంటుందండి దీని టేస్ట్ కూడా. నెయ్యి వేస్తున్నాను, ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, గేదె నెయ్యి అయినా పర్వాలేదు, ఆవు నెయ్యి అయితే బెస్ట్. చూపించినానా దగ్గరికి? అదిగోండి నెయ్యి అయితే కాగుతుంది కదా. నేను పసుపు కోరేసి ఉంచాను, పక్కన పెట్టి ఉంచాను. ఇదిగోండి పసుపు. ఇప్పుడు ముందుగా మనం ఈ పసుపు వేసేసుకోవాలి.
చూడడానికి అది క్యారెట్ కూరలా ఉంది ఇది, కానీ పసుపుగా ఉంది.
కానీ పసుపు అండి ఇది. ఇదిగోండి పసుపు అయితే వేసేసాను. చూడ్డానికి క్యారెట్ లాగే ఉంది కానీ ఇదిగోండి క్యారెట్ కూడా రంగు ఇలాగే ఉంటుంది. గరిటె తీసుకుందాం. ఇప్పుడు ఈ నేతిలో ఇది బాగా వేపాలండి. పసుపుని బాగా దోరగా వేగనిద్దాము. వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. కాలితే ఇంకా నెయ్యి కాలితే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎక్కువ నెయ్యితోటే చేసుకోవాలి. ఇది ఇంకా వేగాలండి, బాగా దోరగా వేగితేనే కానీ మనకిది టేస్ట్ బాగోదన్నమాట. అంటే బాగా వేగాలి నెయ్యిలో. ఇది వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి నెయ్యిలో వేపేసి కొంచెం బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టాను. తర్వాత జీడిపప్పు వేసుకున్నాను కొద్దిగా. అలాగే 2 ఉల్లిపాయలండి, ఈ మాత్రం సైజు, ఎక్కువ అక్కర్లేదు. ఇవి బాగా వేగనిద్దాము. ఇవి వేగిన తర్వాత దోరగా వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం వేగుతున్నాయి అన్నమాట. కొంచెం నూనె కూడా పోసుకోండి, మరీ నెయ్యి ఎక్కువ వేసుకోలేము, నెయ్యి ఎక్కువ అనిపిస్తే కనుక కొంచెం నూనె కూడా పోసుకోండి. నేను కొంచెం ఆయిల్ కూడా వేసాను అనమాట. మరీ ఎక్కువ నెయ్యి వేయడం అంటే నెయ్యిలోనే అసలు ఎక్కువ చేసుకోవాలి, అసలు ఆయిల్ అనేది వేయకూడదు. పసుపు కూరగా అయితే ఎక్కువ నెయ్యి వేసుకుని చేసుకున్నారు. కానీ నేనేంటంటే కొంచెం మరీ ఎక్కువ కాకుండా నెయ్యిలో అయితే ఇది వేపేసి కొంచెం ఇందులో నెయ్యి వేసి కొద్దిగా నూనె కూడా పోసాను. ఇప్పుడు ఏంటంటే మనం ఈ పచ్చి మసాలా ముద్ద ఆడుకున్నాం కదా, ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం పేస్ట్ కదండి, అడుగంటుతుంది కదా, పచ్చివాసన పోయేటట్టు కొంచెం కారం కూడా వేసుకుందాం. మనం తినదగ్గ కారమేనండి. ఉప్పు కూడా వేసేసాను, ఉల్లిపాయ ముక్కలు వేగుతాయని ముందుగానే. తర్వాత మనం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఇలా వేగుతుంది కదా, ఇది మొత్తం క్లీన్ చేసి వేసేద్దాం. అలాగే ఈ పసుపు కూడా వేసేసుకుందాం. ఏపి పక్కన పెట్టుకున్న పసుపు కూడా వేసేసి బాగా కలపాలన్నమాట దీన్ని. ఇది బాగా కలపాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయలేదు కదా, తక్కువే వేసాను. ఈ పేస్ట్ అది వేసాను కదా, ఈ పసుపు కూడా వేసేసుకొని కాసేపు మగ్గ పెడదాం. ఇది మా వాళ్ళు ఎలా తింటారో చూడాలి, నేను కూడా టేస్ట్ చేయాలి. ఎప్పుడూ తినలేదు పసుపు కూర, వండుతున్నాను కదండి, ఇంకా చూద్దాం. మసాలా అయితే పెద్ద ఎక్కువ ఏమీ లేదు, రెండంటే రెండు లవంగ మొగ్గలు వేసి కొద్దిగా ధనియాలు, జీలకర్ర, అల్లం కొంచెం వేసాను, అల్లం కూడాని. ఇది ఎలా మగ్గుతుంది కదా, వాటర్ పోసేసుకుందాం.
అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పెరుగు ఎక్కువ వేసుకోవాలండి. చిలకరించిన పెరుగు బాగా ఎక్కువ మాట. ఇంకా ఇది ఉడకాలి. ఇప్పుడు ఇది దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి చూడండి లుక్ ఎలా ఉందో. ఇందులో బఠానీ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఇంకేం వేయట్లేదు. బఠానీ వేసుకోవచ్చు, ఏదైనా ఒక బంగాళదుంప కానీ ఏదైనా వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దరు కానీ, ఎందుకంటే పసుపు కూర చాలా టైం పడుతుందండి ఉడకడానికి, అరగంట పట్టేస్తుందండి. పెరుగు మీరు మధ్యలో వేసుకోండి, నేను అంటే తోటతో వేసాను కానీ అలా కాకుండా మీరు ముందు ఈ బాగా రోస్ట్గా మటుకు వేపేసుకోండి కొంచెం దోరగా. క్యారెట్ ఎప్పుడు ఎలా వేపుకుంటాం అలాగా ఈ తురుముని నెయ్యిలో బాగా వేపేసుకోవాలి. ఆనియన్స్ వేపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి సగం ఉడికిన తర్వాత పెరుగు మీరు లేదంటే జీడిపప్పు మసాలా పేస్ట్ వేసేసుకోవచ్చు, లేదా నేను చేసినట్టు కూడా ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇది కూడా బాగానే అవుతుంది, కానీ అరగంట పైనే పట్టిందండి ఉడకడానికి. ఇదిగోండి ఇప్పుడు మనం వేసిన నెయ్యి అంతా కూడా పెరుగు పైకి వస్తుంది కదా, ఇప్పుడు మనకు ఉడికిపోయినట్టమాట. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా రోటీలు చేసేసాను, ఇందులో పెట్టాను చూడండి. అదిగోండి వేడివేడిగా ఉన్నాయి, చపాతీల్లోకి బాగుంటుంది. కానీ కొంచెం ఘాటు ఉంది. మరి మనం ఆర్గానిక్ ఎలాగైనా పసుపు ఘాటుగానే ఉంటుంది. ఇంకా చూడాలి మరి పిల్లలు ఎలా లేదైనా కొంచెమైనా తినిపిస్తానండి పిల్లల చేత అయితేనే మంచిది ఇది. ఇంతంత అయితే వేడి చేస్తుందని అంటే వేడి చేయదని అంటున్నారు పసుపు అయితేనే, కానీ మనుషులు అయితే గట్టిగా ఉంటారు, కొంచెం ఆరోగ్యంగా కూడా బాగుంటారండి. ఇప్పుడు మనం అక్కడికి పట్టుకెళ్ళిపోదాము, తినేద్దాం. మా పిల్లలు చెప్తారు టేస్ట్ ఎలా ఉందనేది. ఇదిగోండి ఇంకా మేమైతే కిందకి వేసుకున్నాం ఈరోజు. చూద్దాము, కర్రీ చూపిస్తాను మీకు. వేడివేడిగా ఉంది. మా వాళ్ళు ఏం గోల పెడతారో ఏటో తెలీదు.
వాసన బాగుంది.
స్మెల్ బాగుంటుందిలే, ఘాటుగా ఉంది.
ఘాటుగా ఉంది.
ఏం వేయలేదండి అసలు నేను పెద్దగానే, అయినా ఘాటు ఉంది, ఉంటుందిలేండి అది. ఇదిగోండి కర్రీ అయితే వేస్తున్నాను.
నాకు ఇచ్చమ్మ, నాకు రెండు.
ఇదైతే టేస్ట్ కోసం కాదండి, హెల్త్ బాగుండాలని. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారైనా తినాలని చెప్పేసి వండుకోవడం ఇది. నేనైతే ఫస్ట్ టైం వండాను కాబట్టి కొంచెం మా వాళ్ళకి కొత్తగానే అనిపిస్తుంది. నేను కూడా టేస్ట్ చేస్తాను. అంటే
నేను ఆల్రెడీ తింటున్నాను, కానీ ఎక్కువ తిన్నాను, కొంచెం కొంచెం పెట్టుకుని తినాలి.
అంతే, ఓన్లీ హెల్త్ కోసం తినగలం.
కొద్దిగా ఘాటుగా ఉంది.
పసుపు ఫ్లేవర్ బాగా డామినేట్ చేస్తుంది.
అలా అని తినలేనట్లేదు, తినొచ్చు.
అంతే, అంతేనండి. ఇది టేస్ట్ కోసం కాదు కానీ హెల్త్ కోసం అయితే తినాలి. ఆరోగ్యం కోసం ఒకసారైనా తినాలి కాబట్టి పర్వాలేదు, ఏదో ఇలా నంచుకుని తినచ్చు. మరి ఎక్కువ తినలేం కానీ ఇలా కొద్దిగా వేసుకుని తినాలి, ఎక్కువ అయితే తినలేము. మేమైతే ఫినిష్ చేసేస్తాము. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను, వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్ అండి.